sangam మండలం మర్రిపాడు గ్రామంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణరెడ్డి కుమార్తె ఆనం కైవల్యారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారానికి విచ్చేసిన ఆనం కైవల్యారెడ్డికి స్థానిక టీడీపీ నాయకులు, బీజేపీ, జనసేన నాయకులు ఘన స్వాగతం పలికారు. ప్రచారంలో ఆనం కైవల్యారెడ్డి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. ఎమ్మెల్యేగా నా తండ్రి ఆనం రామనారాయణరెడ్డి, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నా తండ్రి చేసిన అభివృద్ధిని చూసి ప్రజలు ఎన్నికలలో ఓటు వేసి ఆశీర్వదించాలని పేర్కొన్నారు. సంగం బ్యారేజీ నిర్మాణ పనులు నా తండ్రి హయాంలోనే జరిగిందని చెప్పారు. ఆనం రామనారాయణ రెడ్డి నియోజకవర్గానికి ఎంతో అభివృద్ధి చేశారని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు మున్సిపల్ చైర్పర్సన్ వెంకటరమణమ్మ, మాజీ జెడ్పీటీసీ గంగపట్నం చంద్రశేఖరయ్య, టీడీపీ నాయకులు భీమేశ్వరరెడ్డి, హరిరెడ్డి, పార్థసారథిరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, షాబాన్, జాజుల కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ సంగం మండలంలో మర్రిపాడు విలేజ్లో మా నాన్నగారికి ప్రచారం చేయడానికి వచ్చాను. ఇక్కడ అందరూ చాలా అభిమానించి నన్ను బాగా రిసీవ్ చేసుకున్నారు. నాన్న మీద ఎంత ప్రేమ ఉందనేది ఈరోజు నేను ఇక్కడ అందరిలో చూస్తున్నాను. ముఖ్యంగా నాన్నగారు ఇక్కడ డెవలప్ చేసిన పనులు 24 గంటలు కరెంటు ఉంది అంటే అది కేవలం మా నాన్నగారి వల్లే అది సాధ్యపడింది. తర్వాత కమ్యూనిటీ హాల్ నిర్మాణించారు. తర్వాత ఇక్కడ mineral water plant VPR foundation ద్వారా జరిగింది. తర్వాత ఇక్కడ ఉన్న పంచాయతీ కానివ్వండి, సచివాలయాలు కానివ్వండి, అవి కూడా ఏవైతే ఉన్నాయో ఆ రోజు నాన్నగారు అభివృద్ధి చేసిన దాంట్లో ఇది కూడా ఒక భాగ్యము. సంగం బ్యారేజ్ గురించి చెప్పదలుచుకున్నా. ఇప్పటివరకు నేను ఎక్కడా మాట్లాడలేదు, కానీ ఈరోజు నేను సంగం గ్రామంలో మండలంలో ఉన్నాను కాబట్టి మాట్లాడే హక్కు నాకు ఉంది కాబట్టి మాట్లాడుతున్నాను. సంగం బ్యారేజ్ తీసుకొచ్చింది ఎవరనేది ఇక్కడ ఉండే వాళ్ళందరికీ తెలుసు. ఆ బ్యారేజ్ తీసుకొచ్చింది నా తండ్రి గారి హయాంలోనే జరిగింది. దానికి ఎవరు పేరు పెట్టారనేది కూడా మీకు అందరికీ బాగా తెలుసు. సొమ్మొకరిది సోకొకరిది అన్నట్టు ఉంది. అందుకే నేను మీ అందరినీ విన్నపించుకునేది ఒకటే, ఇక్కడ సంగం మండలంలో ఉన్న ప్రజలందరికీ నేను కోరుకునేది ఒకటే, నాన్నగారు చేసిన అభివృద్ధిని గమనించి ఆలోచించి నిర్ణయం తీసుకోమని అడుగుతున్నాను. అలాగే నాన్నగారిని సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించమని తెలుగుదేశం ప్రభుత్వం టీడీపీ కూటమి ఉమ్మడి అభ్యర్థిగా మా నాన్నగారు పోటీ చేస్తున్నారు. అలాగే నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా ఉమ్మడి కూటమి అభ్యర్థిగా ఇద్దరు పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఆత్మకూరు నియోజకవర్గంలో ఇద్దరిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని నేను ఆశిస్తున్నా, కోరుకుంటున్నాను.